వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్భాగవతంలో దశమ స్కందంలో నేడు మనం 48వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో అక్రూరుడు స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి సర్వాంతర్యామి గుణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ప్రతిపాదిస్తూ, అలాగే సృష్టి స్థితి లయలన్నీ కూడా నీ స్వరూపాలే, నీ శక్తులే అనేటువంటివి, త్రిగుణాతీతుడైన ఉండి కూడా త్రిగుణములలో ఏ విధంగా అయితే స్వామి చరిస్తూ ఉన్నారో వాటిని అన్నింటినీ కూడా ఆవిష్కరిస్తున్నాడు అక్రూరుడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అక్రూరుణ్ణి ఉద్ధరించడం కోసం అని చెప్పి అక్రూరుడి యొక్క నివాసానికి రావడం జరిగింది. ఆ సమయంలో బలరామకృష్ణుల్ని ఉద్ధవుణ్ణి కూడా అక్రూరుడు చక్కగా పూజించి స్వామిని ఈ విధంగా స్తుతిస్తున్నాడు. ఆ శ్లోకాలు నేడు మనం వివరంగా చెప్పుకుందాం. ముందుగా భగవన్నామ సంకీర్తన చేసుకుని తర్వాత ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. 48వ అధ్యాయం. దాంట్లో మనం పూర్వపాఠంలో 18 శ్లోకాల వరకు ప్రవచించుకున్నాం. 19వ శ్లోకం నుంచి నేడు మనం ఆత్మసృష్టమిదం విశ్వం అన్వావిష్య స్వశక్తిభిః ఈయతే బహుధా బ్రహ్మన్ శృత ప్రత్యక్ష గోచరం. ఆత్మసృష్టమిదం విశ్వం, మొత్తం ఈ విశ్వమంతా కూడా నీ ఆత్మస్వరూపమే, నీ యొక్క స్వశక్తిభిః అన్నారు అక్కడ. నీ యొక్క శక్తులతోనే మొత్తం అంతా ఈ సృష్టి అంతా కూడా గావించబడింది నాయన.
అంతేకాకుండా నీ యొక్క శక్తితోనే అన్వావిశ్య, ఆ ఆత్మలో ఆత్మచేత నీ ఆత్మచేత సృష్టించబడినటువంటి ఏ విశ్వమైతే ఉందో, ముఖ్యంగా సృష్టి అనేటువంటిది చేసేది ఎవరయ్యా అంటే బ్రహ్మదేవుడు. తర్వాత శ్లోకంలో అదే చెప్తారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క శక్తులన్నీ నీవే అని చెప్పి చెప్తారు. అక్కడ ఆ సృష్టికి ప్రధానమైనటువంటి గుణం ఏమిటి కావాలి అంటే మనకి త్రిగుణాలలో రజోగుణం అనేటువంటిది దానికి ప్రతీక. ఆ రజోగుణాన్ని ఆధారంగా చేసుకుని బ్రహ్మదేవుడు సృష్టి కార్యాన్నంతా కూడా సృష్టిస్తూ ఉంటాడు. అలా సంపూర్ణమైనటువంటి ఈ విశ్వమంతా కూడా రజోగుణాన్ని ఆధారంగా చేసుకుని నీవే సృష్టించావు, నీ శక్తితోనే సృష్టించావు. ఆ తర్వాత రకరకాలైనటువంటి గుణాలతోనూ శక్తులతోనూ అందులో ఆవిశ్య ప్రవేశించి, నీవే ప్రవేశించి ఉన్నావు. సకలమైనటువంటి చరాచర సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులు ఇంద్రియ గోచరమైనటువంటి ప్రత్యక్ష గోచరం, శృత ప్రత్యక్ష గోచరం అంటే ఇంద్రియ గోచరమైనటువంటివి ఏవైతే ఉంటాయో, కనిపించేవి వినిపించేవి మొదలైనటువంటివన్నీ కూడా, అవన్నీ కూడా ఏవైతే బహు విధాలైనటువంటివి ఉన్నాయో హే బ్రహ్మన్, ఓ పురుషోత్తమ, అవన్నీ కూడా నీలోనే గోచరిస్తున్నాయి. ఈయతే అనే పదం ఉంది చూసారా? ఈయతే అంటే గోచరించుట, కనిపించుట అని. అవన్నీ నీవే, నీయందే గోచరిస్తున్నాయి అవన్నీ. అంటే మొత్తం సమస్తమైనటువంటి పదార్థాలన్నీ కూడా నీ చేతే సృష్టించబడే, అవన్నీ నీవే, వాటిల్లో నీవే ఉన్నావు. యథా హి భూతేషు చరాచరేషు మహ్యాదయో యోనిషు భాంతి నానా ఏవం భవాన్ కేవల ఆత్మయోనిష్వాత్మాత్మతంత్రో బహుధా విభాతి. ఏవం భవాన్ కేవల ఆత్మయోనిష్వాత్మాత్మతంత్రో బహుధా విభాతి. యథా హి భూతేషు చరాచరేషు. ఏ విధంగా అయితే ఈ చరాచర సృష్టికి కూడా కారణాలైనటువంటి ప్రధానమైనటువంటి ఏ వస్తు సామగ్రితో అయితే ఈ సృష్టి చేస్తున్నావో అటువంటి సామగ్రి ఏమిటవి అంటే పంచభూతాలు. దాన్నే మహాద్యయో అని చెప్పారు. పంచ మహాభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ కర్మేంద్రియాలు, బుద్ధి, జ్ఞానము, మనస్సు, వీటితో మొత్తం అంతా ఈ పంచభూతాలు అనేటువంటి సామగ్రితో నువ్వు చేసేటువంటి సృష్టి అంతా కూడా ఏదైతే ఉందో ఈ చరాచర జగత్తంతా కూడా అవన్నీ కూడా యోనిషు భాంతి నానా నానా యోనిషు, అనేకమైనటువంటి స్వరూపాలుగా, అనేకమైనటువంటి ప్రాణాలుగా, అనేకమైనటువంటి జీవులుగా, దేహములుగా, అనేకమైనటువంటి చర అచర సృష్టిగా భాంతి ప్రకాశిస్తూ ఉన్నాయి.
ఇదంతా నీవు చేసినటువంటి సృష్టి. అటువంటి సృష్టిలో ఈ విధంగా భిన్న భిన్నమైనటువంటి రూపాల్లో అవన్నీ ప్రకాశిస్తున్నాయి. అలాగే అంటే ఈ సృష్టికి కారణభూతమైనటువంటి ఈ భూమి, నీరు, నిప్పు ఇవన్నీ కలిస్తే ఏమైంది? ఇదిగో ఈ ఆకారమైంది, ఈ దేహమైంది. ఈ దేహం పంచభూతాత్మకమైనటువంటి దేహం. అలా సృష్టిలో కనిపించేటువంటి ప్రతి పదార్థము చరాచర సృష్టిలో ఉన్నవంతా కూడా ఈ మహాభూతాల నుంచి వచ్చినవే. మహాభూతాల నుంచి మనం ఒక మట్టి ముద్ద తీసుకుంటాం. ఆ మట్టి ముద్దతో ఒకసారి వినాయకుడిని చేస్తాం, ఒకసారి గణపతిని, ఒకసారి లక్ష్మీదేవిని చేస్తాం, ఒకసారి కృష్ణ పరమాత్మని చేస్తాం. ఇలా రకరకాలైనటువంటి ప్రతిరూపాలు ఒకే మట్టి నుంచి ఏ విధంగా అయితే వచ్చాయో అలా ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో పంచభూతాలు అనేటువంటి వస్తు సామగ్రిగా తీసుకుని అనేకమైనటువంటి రూపాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. అలాగే ఏవం అదే విధంగా భవాన్ కేవల ఆత్మయోనిషు, విడదీస్తే యోనిషు, ఆత్మయోనిషు, ఆత్మాత్మతంత్రో బహుధా విభాతి. అలాగే ఓ స్వామి, నీవు కూడా ఆత్మయోనిషు, నీ కారణంగా నీ శక్తి ద్వారా జన్మింపజేసినటువంటి ఏ పదార్థాలైతే ఉన్నాయో, ఏ చరాచర సృష్టి ఏదైతే ఉందో వాటన్నిటిలో కూడా ఆత్మాత్మ తంత్రో బహుధా విభాతి, అనేక రూపాలుగా నువ్వే ప్రకాశిస్తున్నావు, వేరే ఎవరు లేరు, నువ్వే ప్రకాశిస్తున్నావు. బంగారం తీసుకున్నాము, ఆ బంగారం ముద్ద తీసుకున్నాము, కరిగించాము, సుత్తితో కొట్టాము, రకరకాలుగా డిజైన్లు చేసుకున్నాము. డిజైన్లు చేసిన తర్వాత ఆ మనకు వచ్చినటువంటి ఆ గాజులోను, లేకపోతే హారంలోను, ఆ చెవిదిద్దుల్లోను, వీటన్నిటిలో ఆ బంగారమే ఉంది కానీ వేరే బంగారం లేదుగా. కాబట్టి అదే బంగారాన్ని కరిగించి కాస్త సుత్తితో కొట్టి కాస్త డిజైన్లుగా చక్కగా మలిచి, తీగలుగా మలిచి అనేక రకాలైనటువంటి సుందరమైనటువంటి వస్తువులుగా ఎలా అయితే మలుస్తూ ఉంటామో వాటన్నిటిలో కూడా బంగారం ఉన్నది ఒకటే. అలాగే నీ యొక్క ఆత్మశక్తితో సృష్టించబడినటువంటి చరాచర ఆత్మయోనిషు, యోనిషు, ఆత్మయోనిషు, అది మనుషులు అవ్వచ్చు, జంతువులు అవ్వచ్చు, పర్వతాలు అవ్వచ్చు, చెట్లు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, నదులు అవ్వచ్చు, వీటన్నిటిలో కూడా ఆత్మతంత్రో బహుధా. బహుధా అనే పదానికి అర్థం నానా రకాలైనటువంటి, వివిధ రకాలైనటువంటి అవన్నీ కూడా నీ అధీనములో ఉన్నటువంటివే, నీ అధీనములై ఇవన్నీ కూడా విభాతి ప్రకాశిస్తూ ఉన్నాయి స్వామి. నీ శక్తితో మేము ప్రకాశిస్తున్నాం తప్ప మాకు వేరే శక్తి అంటూ లేదు అంటూ వినయంగా అక్రూరుడు స్వామి వారిని స్తోత్రం చేస్తున్నాడు. సృజస్యథో లుంపసి పాసి విశ్వం రజస్తమస్సత్వగుణై స్వశక్తిభిః.
సృష్టి స్థితి లయలను వర్ణిస్తున్నాడు. ఏ గుణాల చేత అవి ఆ బ్రహ్మదేవుడు సృష్టి కార్యం చేస్తున్నాడు, విష్ణువు పరిపాలిస్తున్నాడు, శివుడు లయం చేస్తున్నాడు. సృజస్యథోలుంపసి పాసి విశ్వం రజస్తమస్సత్వగుణై స్వశక్తిభిః న బధ్యసే తద్గుణ కర్మభిర్వా జ్ఞానాత్మనస్తే క్వచ బంధహేతు. ఇవన్నీ చేసేటువంటి వాడివి నువ్వే. సృజసి సృష్టిస్తావు, లుంపసి మొత్తమంతా లయం చేసేస్తావు, నశింపచేయడం కాదు లయం చేయటం. లుంపసి లయింప చేస్తావు, పాసి పరిపాలిస్తావు. చక్కగా నువ్వే సృష్టిస్తావు, నువ్వే లయం చేస్తావు, నువ్వే పరిపాలిస్తావు. ఏమిటి దేన్ని? విశ్వం అధ, ఈ విశ్వాన్నంతా కూడా ఈ సృష్టి స్థితి లయల మూడు కార్యాలు నువ్వే చేస్తావు. ఈ మూడు కార్యాలు ఏ గుణాలతో చేస్తాడు అనేటువంటిది కింద ఇచ్చారు. సృష్టిని సృష్టించాలి అంటే ఏ గుణం కావాలంటే రజోగుణం కావాలి. ఈ రజోగుణం అనేటువంటి గుణంతో బ్రహ్మదేవుడు సృష్టించబడి ఆ బ్రహ్మదేవుడి చేత సృష్టి కార్యం అనేటువంటిది నిర్వహించబడుతూ ఉంటుంది. తమః తమో గుణం అనేటువంటి దాంతో లుంపసి శివుడు లయం చేస్తూ ఉన్నాడు. శివుడు లయకారకుడైనటువంటి శివుడు తమో గుణ ప్రధానమైనటువంటి వాడు. ఈ తమో గుణాన్ని ఆశ్రయించినటువంటి శివుడు ఏం చేస్తున్నాడయ్యా అంటే లుంపసి, నాకు ఈ బాధ్యత అప్పచెప్పాడు విష్ణుమూర్తి కాబట్టి నేను ఇచ్చేస్తూ ఉంటానని చెప్పి చక్కగా ఏ సమయానికి దేన్ని హరించాలో దాన్ని హరిస్తూ ఉంటారు స్వామి.